Hi friends, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel.
ఈరోజు మన వీడియోలో కమ్మనైన క్యాబేజీ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. cabbage అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా cabbage pakodi చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అసలు cabbage తో చేసిన పకోడీ అని కూడా తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను ఎక్కడైతే cabbage ని తీసుకున్నానో ఇప్పుడు ఈ cabbage లోని కొంచెం పార్ట్ మాత్రం నేను చక్కగా ఇలా తురిమేసుకున్నాను అనమాట. మనం తయారు చేసుకునే పకోడీ క్వాంటిటీ బట్టి cabbage తురుమనే తీసుకోవాలి. ఇలా సన్నగా తురుముకుంటే క్యాబేజీ పకోడీలు వేసుకునేటప్పుడు తొందరగా కుక్ అవుతుందన్నమాట, లేదంటే పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది. ఇలాగా సన్నగా తురిమేసుకోవాలి, వీలైనంత సన్నగా తురుముకొని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు cabbage తురుముని తీసుకుంటున్నాను. cabbage లో మంచి పోషకాలు ఉండడం వల్ల రెగ్యులర్గా తీసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది. ఇలా cabbage తురుముని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. పకోడీలో ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేసేటప్పుడు ఇలా నలుపుతూ వేసారంటే ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుందన్నమాట. పకోడీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. రెండు పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చిని తీసుకోవచ్చు. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లిని ఇలా కచ్చబచ్చ దంచి తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా ఇలాగ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిని యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ కారం తగినట్టుగా చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకోవాలి. cabbage అలాగే ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు కారం అంతా కూడా చక్కగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా నలుపుతూ మనం కలిపామంటే cabbage లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బయటకు రిలీజ్ అవుతుందన్నమాట ఉప్పు యాడ్ చేయడం వల్ల. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి శనగపిండిని యాడ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసిన cabbage ని తీసుకున్నాం కాబట్టి ఇందులోకి హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు శనగపిండిని పడుతుందన్నమాట. cabbage లో ఉన్న తడిదనం బట్టి పిండి అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ వరకు బియ్య పిండి యాడ్ చేసుకుంటున్నాను, పకోడీ కొంచెం క్రిస్పీగా రావడానికని. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండానే చక్కగా అంతా కలిసేలా కలుపుకోవాలి. cabbage లో ఉన్న వాటర్తోనే మనం పిండిని కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ముందంతా కూడా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ ఇలా చిలకరించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వాటర్ని యాడ్ చేసామంటే పిండి అనేది లూజ్గా అయిపోతుంది అనమాట.
ఆల్రెడీ క్యాబేజ్లోని వాటర్ ఉంటుంది కాబట్టి పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అలా కలుపుకుంటే కాసేపటికి పిండి అనేది లూజ్ అవుతుందన్నమాట. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ వరకు వేడిగా ఉన్న ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మంచి వేడిగా ఉన్న ఆయిల్ని పిండిలో యాడ్ చేసుకోవడం వల్ల పకోడీ చాలా గుల్లగా వస్తుందన్నమాట, చాలా క్రిస్పీగా వస్తుంది. ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా చక్కగా క్రిస్పీగా పకోడీ రెడీ అవుతుంది. ఇప్పుడైతే ఆయిల్ వేసిన తర్వాత పిండి అంతటిని కూడా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. చూసారా, పిండి ఇంకొంచెం లూజ్గా రెడీ అయింది. ఇలా పిండిని చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పకోడీ వేసుకోవడానికని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మీకు నచ్చిన షేప్లో రెడీ చేసుకోవచ్చు పకోడీ అనేది. నేనైతే ఇలాగా కొంచెం ఫ్లాట్గా రెడీ చేసుకుంటున్నాను. చూడటానికి బాగుంటుంది, అలాగే తినడానికి కూడా బాగుంటుందని. మీరు పొడి పొడిగా వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగా కొంచెం రౌండ్గా రెడీ చేసుకొని వేసుకుంటున్నాను. ఆయిల్లో పిండిని పకోడీలా వేసుకునేటప్పుడు మీడియం హీట్గానే ఉండాలన్నమాట. ఆయిల్ మరి ఎక్కువ హీట్గా ఉంటే పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉండిపోతుంది అనమాట, cabbage కూడా ఉడకదనమాట. అందుకని ఆయిల్ అనేది మీడియం హీట్లో పెట్టుకొని cabbage పకోడీలు వేసుకోవాలన్నమాట. cabbage pakodi షేప్ అనేది మీ ఇష్టం అండి, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగ రౌండ్గా వేసుకుంటున్నాను. ఇలాగా ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగ ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటూ అన్నిటినీ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఆయిల్ తీసుకొని ఒక టిష్యూ పేపర్లో వేసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. లేదంటే ఒక స్ట్రైనర్లో వేసుకున్నారంటే ఆయిల్ అంతా కూడా చక్కగా డ్రైన్ అయిపోతుంది. ఇలా తయారు చేసుకున్న ఈ పకోడీని మనం సర్వ్ చేసుకోవడమే. ఈ పకోడీని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. లేదంటే ఇలాగే డైరెక్ట్గా కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం స్నాక్స్గా కానీ లేదంటే ఎవరైనా మన ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఇలా cabbage పకోడీని తయారు చేసామంటే చాలా స్పెషల్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా మనం క్యాబేజ్తో కర్రీస్ మాత్రం తయారు చేస్తుంటాము. ఒక్కసారి cabbage పకోడీని తయారు చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.